షార్ట్ ఆడీ చేస్తారు రైట్స్ గుడ్ ఈవినింగ్ అలాపి రాజశ్రీ గౌరవ నీరేనా కర్నూలు జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు అదేవిధంగా కర్నూలు జిల్లా ఎమ్మెన్నూరు సబ్ డివిజన్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎమ్మెన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్ వారికి సిఐఈ ఎస్ఐ అదేవిధంగా స్టాఫ్ అందరూ కలిసి ఈ గత కొన్ని రోజుల పాటు నుండి బైక్ విషయంలో ప్రత్యేక సమాచారాన్ని ఏర్పాటు చేసుకుని టెక్నికల్ ఎవిడెన్స్ని అదేవిధంగా సీసీ కెమెరా ఎవిడెన్స్ని వేస్ట్ చేసుకుని ఇన్ఫర్మేషన్ సిస్టమ్ బాగా డెవలప్ చేసుకొని దాదాపు ఈరోజు మనము పదహారు బైకుల్ని సీజ్ చేయడం జరిగింది దానిలో పదకొండు కేసులు ఎన్నో టౌన్ పోలీస్ నమోదైనవి తర్వాత కర్నూలు ఇటన్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు సిబెల్గల్లో ఒక కేసు బళ్ళారిలోని గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఇది కాకుండా కర్నూలు తాలూకా పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు అవ్వడం జరిగింది వారి కేసుల్లో కూడా మనం అందరూ కూడా బైకుని రికవర్ చేయడం జరిగింది సుమారుగా ఈరోజు రికవచ్చినటువంటి బైక్ లేక మొత్తం విలువ పదహైదు లక్షల అరవై వేల రూపాయల దాకా యొక్క విలువ ఉంది ఇవి కాకుండా దీంట్లో ఎవరైతే ముద్దాలుగా ఉన్నారో మనం దీనిలో ఏవన్ను అరెస్ట్ చేయడం జరిగింది ఏవన్ను మేము చూసి చెప్పడం జరుగుతుంది తర్వాత ఏ టూ ఏ త్రీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు వాళ్ళ ప్రజెంట్ ఒక అతను ఏటోని అతను జైల్లో ఉన్నాడు ఏ త్రీ అతను అప్స్కాన్లో ఉన్నాడు గతంలో కూడా వీళ్ళు చాలా నేరాలు చేసినట్టు ఉన్న మన కొన్ని రికార్డ్స్ ఉన్నాయి ఇప్పుడు ఎవరైతే ఏ వన్ ఉన్నాడో మన స్టేషన్లో ఆల్రెడీ ఒక కేసులో ఉన్నాడు మంత్రాలయం కేసులో రెండు కేసుల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అదేవిధంగా పోసి పోలీసులుగా ఒక కేసులో పార్టిసిపేట్ చేస్తున్నారు అతని మీద ఆరు కేసులు ఆల్రెడీ ఉన్నాయి అదేవిధంగా ఏ టూలో కూడా దాదాపు ఆరు కేసులు ఉన్నాయి ఏ త్రీ మీద కూడా ఫోర్ కేసెస్ ఉన్నాయి సో వీళ్ళందరూ కూడా హ్యాబిచువల్గా పడడమే కాకుండా ఈ దోమతాన నేరాలని కొంచెం ఎక్కువగా పవిత్రగా చేసుకొని చేస్తున్నారు సో వాటి విషయంలో పబ్లిక్ మేము చెప్పడం ఏంటంటే దయచేసి ఎవరైనా బైక్స్ తీసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి దాని తర్వాత ఎవ్రీ ఇయర్ ఒకసారి ఆ యొక్క లాక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని చేంజ్ చేసుకుంటే వేరే కీస్ పెడితే ఓపెన్ కాకుండా ఉంటుంది తర్వాత పార్కింగ్ చేసే విషయంలో కూడా పేరు పార్కింగ్స్ ఎక్కడ ఉంటాయి అక్కడ చూసుకొని పార్క్ చేసుకుంటుంటే బైకులు సేఫ్గా ఉంటుంది ఎవరికి తెలియకుండా ఎవరికి చెప్పకుండా రోడ్డు పక్కన పార్క్ చేసేసి వాళ్ళు వేరే పనులకి వెళ్ళిపోతే బైక్ పోయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కాన్షియస్గా ఉండాలి ఇదే కాకుండా పబ్లిక్ మూమెంట్ చేస్తున్నప్పుడు ఎవరైనా సరే ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఒకరు కానీ ఒక బైక్ని రిపేర్ చేస్తున్నట్టు కానీ వైర్లు కట్ చేస్తున్నట్టు కానీ తోసుకొని వెళ్తున్నట్టు కానీ పబ్లిక్ గమనించినట్లయితే ఇమీడియట్గా ఆ విషయాన్ని కనసాని పోలీస్ స్టేషన్ కానీ ఒకవేళ వాళ్ళ దగ్గర నంబర్ అందుబాటులో లేకపోతే హండ్రెడ్ కాల్ కానీ ఫోన్ చేస్తే ఇమీడియట్గా పోలీసు వాళ్ళు వచ్చి క్రాస్ చెక్ చేసుకుంటారు ఎందుకు ఈ బండి నిజంగా వాడి బండి అయితే ప్రాబ్లం వచ్చి తోసుకోబోతున్నాడా లేదా వాడైనా దొంగతన ప్రయత్నిస్తున్నప్పుడు మన ప్లేస్ అవకాశం ఉంటుంది కాబట్టి పబ్లిక్ కూడా కొంచెం యాక్టివ్గా ఉండి వాళ్ళ కంట్లో ఏదైనా ఇటువంటి అనుమానంగా అనిపిస్తే దయచేసి మా దృష్టికి తీసుకొని వస్తే మేము దాన్ని ఇమీడియట్గా రియాక్షన్ అయ్యేసి ఆ బండి వాడికి సంబంధించింది కాదని తెలుసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను